శ్రీకాకుళం జిల్లా పర్యటనలో జనసేన పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు మంత్రి నాదెండ్ల మనోహర్ గారు జనసేన పార్టీ కార్యకర్తలతో జరిపిన సమావేశంలో చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు పత్రికల్లో ప్రధాన వార్తగా నిలిచాయి. ఆయన ఆ జనసేన పార్టీ కార్యకర్తలు, దిగువ శ్రేణి నాయకులను ఉద్దేశించి మాట్లాడుతూ, మీరేమో చాలామంది నామినేటెడ్ పదవులు కావాలంటున్నారు, వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యే టికెట్లు కావాలంటున్నారు, అసలు మనకు అంత బలం ఉందా? మీలో ఎవరైనా కనుక నామినేటెడ్ పదవులు ఇచ్చే అంత లీడర్షిప్, ఎమ్మెల్యేగా పోటీ చేసే అంత లీడర్షిప్ ఉందా? అటువంటి వాళ్ళు ఎవరో ఉంటే నా దగ్గరికి పిలుచుకురండి చూద్దామని ఆయన ఆవేశంగా మాట్లాడడం. అండ్ తెలుగుదేశంతో మనం కొట్లాడుకుంటూ పోతే మనకి ఎక్కడ బలం ఉంది, మనకి ఎక్కడ నాయకత్వం ఉంది? చాలా చోట్ల నాయకత్వ సమస్య కూడా లేదు కదా. ఇప్పుడు ఇదే నాయకత్వ సమస్య ఉంది కదా. ఇప్పుడు ఇదే శ్రీకాకుళం జిల్లాలో తీసుకుంటే మనకు నాయకత్వం కూడా లేదు కదా. నాయక నాయకత్వం ఎక్కడుంది? నడిపించే వాళ్ళు ఎవరు? మరో పదిహేను సంవత్సరాల పాటు టీడీపీతో కలిసి ఉండాల్సిందే అని మన నాయకుడు దిశానిర్దేశం చేస్తూ ఉన్నారు కదా, దాని ప్రకారం మీరు ముందుకెళ్లాల్సిందే. నామినేటెడ్ పదవులు కావాలి, ఎమ్మెల్యే టికెట్లు కావాలి అంటే కుదరదు. మనకు బలం ఎక్కడుంది? టీడీపీతో కలిసి ఉంటేనే, కూటమిగా ముందుకెళ్తేనే మనుగడ సాధించగలుగుతామనే దాని రీతిలో ఆయన మాట్లాడినట్లున్నారు. ఈ వ్యాఖ్యలు విని ఒక్కసారిగా అక్కడ ఉన్నటువంటి జనసేన శ్రేణులైతే నివ్వెరబోయాయట. అంటే మనకి జన జెండా మోయడానికి మాత్రమే మనం పనికొస్తామా? కార్యకర్తలుగా మాత్రమే మనం పనికొస్తామా? నామినేటెడ్ పదవుల్లో పనికిరాం, నాయకులుగా మనం పనికిరాం. మరి ఇంక కేవలం జెండాలు మోసి వీళ్ళ కొందరిని నాయకుడిగా రాష్ట్రంలో వీళ్ళ పవర్ ఎంజాయ్ చేయడానికి మాత్రమే మనం ఉపయోగపడతామా? ఇంకెంతకాలం ఇలా వాళ్ళు చెబుతున్నట్టు పదహైదు సంవత్సరాలు ఈ పని చేసుకుంటూ పోవాల్సిందేనా అని ఆ కార్యక్రమంలో ఆ నాదెండ్ల మనోహర్ గారి ప్రసంగం అయిపోకముందే కూర్చున్న వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారట ఒకరికొకరు. మరి ఇదేంటి, జెండాలు మోయడం కోసమేనా మన పని? ఇంకా వేరే మనకేమొద్దా? అధికారంలో గుర్తింపు లేదు, నాయకుడిగా ఎదుగుదల వద్దంట, నామినేటెడ్ పదవుల్లో వాటాలు వద్దంట. మరి మన జెండాలు మోసి ఇంకెవరినన్నా అధికారంలో కూర్చోబెట్టాలా అని చెప్పి వాళ్ళు తీవ్రంగా అసహనం, అసంతృప్తిని అయితే వ్యక్తం చేశారట. సరే, ఇప్పుడు నాదెండ్ల మనోహర్ గారిది ఏముంది లేదు, వాళ్ళ అధ్యక్షుడు చెబుతారు కదా పదే పదే పదహైదేళ్ళు పదహైదేళ్ళు కలిసి ఉండాల్సిందే, పదహైదేళ్ళు చంద్రబాబు గారి నాయకత్వం కావాల్సిందే అని. దాని అర్థం విడమర్చి నాగే మనోహర్ గారు చెప్పారు. దాని అర్థం ఏంటి? జెండాలు మనం మోయాల్సిందే అని. అదే విషయాన్ని ఆయన ఓపెన్గా చెప్పారు. నాదెండ్ల మనోహర్ గారి వ్యాఖ్యలు నాకైతే ఇప్పుడు కొత్తగా ఏమీ చేసినట్లేవు. ఎప్పుడు వాళ్ళ అధ్యక్షుడు చెబుతున్నది వాళ్ళ క్యాడర్కి అర్థమయ్యేటట్లు చెప్పారు అంతే, అంతకుమించి ఏముంది.